జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.
నమస్తే, నేను చెవుల కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు అదేవిధంగా లోక్సభ ఎన్నికల్లో సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ఎన్నికల్లో అక్రమాలకు తావు లేకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషను అన్ని రకాల సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటుంది. ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో రానున్నటువంటి ఎన్నికల్లో ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఈసీఎంఎస్ని ఈ యాప్ని పూర్తి స్థాయిలో వినియోగించబోతుంది. ఏంటి దీని ద్వారా ఉపయోగం ఏమిటంటే, ఎలక్షన్ సమయంలో పోలీసులు వాహనాలను తనిఖీలు చేస్తారు. తనిఖీలు చేసినప్పుడు ఏమైంది, పెద్ద ఎత్తున డబ్బులు దొరుకుతాయి. ఈ పోలీసులు ఒక కొన్ని కోట్లు దొరికాయి, ఓ రెండు కోట్లు దొరికాయి ఒక కారులో, ఒక కారులో ఒక యాభై లక్షలు దొరికాయి. వీటిని పోలీసులు ఏం చేస్తారు, స్వాధీనం చేసుకుంటారు, సీజ్ చేస్తారు. సీజ్ చేసి ఏం చేస్తారు, ఎలక్షన్ కమిషన్కి సమా ఎలక్షన్ కమిషన్కి సమాచారం ఇవ్వాలి. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి కూడా సమాచారం ఇవ్వాలి. ఎందుకు, ఈ డబ్బు పలానా వాళ్ళ దగ్గర దొరికాయి, ఇది వాళ్ళు ఆదాయపు పన్నులు ఆదాయం దాంట్లో చూపించారా లేదా, అసలు వీళ్ళు ఎక్కడి నుంచి డ్రా చేశారు, దీనికి లెక్కలు లేవు ఏమిటి అనేటువంటి దాని మీద కొంత దగ్గర కొంతమంది దగ్గర బంగారం దొరికింది పెద్ద ఎత్తున, లేదా కొన్ని కొన్ని చోట్ల అక్రమ మద్యం దొరికేదానికి అవకాశం ఉంటుంది పెద్ద ఎత్తున. ఈ విధమైనటువంటి దొరికే దాంట్లో ఈ సీజ్ చేసినటువంటి వాటిని ఆయా విభాగాలకు సమాచారం ఎప్పటికప్పుడు వెళ్ళేదానికోసం ఈ ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేటువంటిది ఉపయోగపడిద్ది. ఈ యాప్ని ఎప్పటికప్పుడు అప్లోడ్ చేశారనుకోండి, ఎవరికి వాళ్ళు అందరూ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆ యాప్లో అందరూ ఉంటారు. వాళ్ళు చూసుకుంటారు, ఓహో ఇక్కడ బంగారం దొరికిందా, వెంటనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు రంగంలోకి దిగుతారు. లేదా ఇంకొక చోట ఏదంటే డిఆర్ఐ వాళ్ళు రంగంలోకి దిగుతారు, director of directorate of revenue intelligence వాళ్ళు వాళ్ళు వచ్చేసి వీళ్ళ ఏంది వ్యవహారం, ఏంది బంగారం ఎక్కడికి సంబంధించినటువంటి ఏంది వ్యవహారం ఏంటంటే దీన్ని వాళ్ళు దాన్ని తెలుసుకునేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఈసీఎంఎస్ ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ఈ సిస్టమ్ని మొన్న ఐదు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల్లో సక్సెస్ఫుల్గా అమలు చేసింది ఎలక్షన్ కమిషన్. మంచి ఫలితాలు కూడా వచ్చాయి. అందుకోసమని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు, అదేవిధంగా తెలంగాణలో లోక్సభ ఎన్నికలు జరుగుతాయి, అన్ని చోట్ల దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు జరుగుతాయి. అయితే నిన్న ఎలక్షన్ కమిషన్ సంబంధించినటువంటి అధికారులు బెంగళూరు నుంచి ఒక వీడియో కాన్ఫరెన్స్ని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఎలక్షన్కి సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా ఎలక్షన్ ముఖ్య అధికారి ముఖేష్ కుమార్ మీనాతో పాటుగా ఇక్కడ ఉండేటువంటి కీలకమైనటువంటి అధికారులు కూడా ఆ విధమైనటువంటి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎలక్షన్ సంబంధించిన అధికారులు అందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మోస్ట్ ఎఫెక్టివ్గా ఈ ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్ను ఉపయోగించి అక్రమ డబ్బు ఒక చోట నుంచి ఇంకో చోట తరలిపోవటం కానీ, బంగారం కానీ, మద్యం కానివ్వండి, ఇవి లేకుండా ఎప్పటికప్పుడు పటిష్టంగా వాటిని కట్టడి చేయటము, వాటిని నిరోధించటము, వాటి ఉంటే స్వాధీనం చేసుకోవటం, ఆయా శాఖల రంగంలో దిగటం, ఏ విధమైనటువంటి సమాచార లోపం లేకుండా ఉండటం కోసం ఈ విధమైనటువంటి ఈసీఎంఎస్ పనిచేసేదానికి ఉపయోగం ఉంటుంది అనేటువంటిది ఈ ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈ విధానం ద్వారాగా పటిష్టమైనటువంటి ఎన్నికలు ఏ విధమైనటువంటి లోపాలు లేకుండా, డబ్బు ప్రధానం లేకుండా, మద్య ప్రభావం లేకుండా ఎన్నికలు నిర్వహించేటువంటి ప్రయత్నం అయితే ఎన్నికల కమిషన్ వైపు నుంచి అయితే జరుగుతుంది. ఇది ఎంత మేరకు సక్సెస్ అయింది ఏంటి అనేది చూడాలి.
జీ న్యూస్, మార్పు ఆరంభమైంది.